పార్వతీదేవి నలుగు పిండితో బొమ్మ చేయగా దానికి ప్రాణం పోసింది. ద్వారము వద్ద కాపలా ఉంచింది. నేను స్నానాన్ని గదిలోకి వెళ్తాను, నువ్వు ద్వారం దగ్గర నిల్చో అని చెప్పగా శివుడు వచ్చాడు. నేను లోపలికి వెళ్తాను, తప్పుకో అన్నాడు. తర్వాత నంది ఆపడానికి ప్రయత్నించాడు. నంది వల్ల అవ్వలేదు, సైనికుల వల్ల అవ్వలేదు. శివుడికి లోపల కోపం వచ్చింది. కోపం వల్ల మూడో కన్నుని తెరిచాడు. తర్వాత అప్పుడు దేవతలల్లా శివుని శాంతించడానికి వచ్చాడు. శివుడు అంతలోనే త్రిశూలాన్ని విసిరాడు. త్రిశూలము వెళ్ళి కంఠానికి తగిలింది. పార్వతీదేవి కోపగించింది. సైనికులని తెమ్మన్నారు. సైనికులు ఏనుగుని తెమ్మండి, ఏదైతే ఉత్తర దిశలో ఉంటుందో దాన్ని తేవండి, సమయం మించిపోతే ఈ బాలుడు ప్రాణాన్ని పొందలేరు అని చెప్పారు. ఆజ్ఞ ప్రకారమే వెళ్ళాడు సైనికులు. తర్వాత ఏనుగు తలని తీసుకొచ్చారు. తర్వాత అప్పుడు బ్రహ్మదేవుడు దీనికి సమయం కాదు భోలేనాథ్, దాన్ని వెట్టించి అతికించు అని చెప్పారు. అతికించారు శివుడు. తర్వాత ప్రాణాన్ని పోశారు. అప్పుడు Vinayaka జన్మించాడు. చంద్రుడు.